హలో అండి, welcome to sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు రెసిపీ వచ్చి నోటికి కమ్మగా కడుపుకి హాయిగా ఉండే రసం అనమాట. ఈ రసం కూడా హోటల్ స్టైల్ రసం అనమాట. చాలా సింపుల్గా చాలా ఈజీగా మీకు ఈ rasampowder అనేది సంవత్సరం పాటు నిలవ ఉండేలాగా నేను మీకు చేసి చూపిస్తాను. అంతేకాదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. మనకి ఏం లేని టైంలో ఈ పౌడర్ వేసుకొని చక్కగా 2 నిమిషాల్లో 3 నిమిషాల్లో మనం చారు రెడీ చేసుకోవచ్చు అనమాట. అంత బాగుంటుంది. అంతేకాదు దీని మీదకి కొంచెం ఆలు ఫ్రై వేసుకొని తింటే ఇంకా చాలా కమ్మగా ఉంటుంది అనమాట. కుటుంబం అంతా కూడా ఈ రసం రోజుకి వారంలో 2 సార్లు తీసుకోవటం చాలా మంచిదండి. చాలామంది తినబుద్ధి కావట్లేదు అంటూ ఉంటారు. అలాంటి టైంలో కూడా ఈ రసాన్ని చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదు నోటికి కూడా తినబుద్ధి అయిద్ది అనమాట. దీని తయారీ విధానం చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకోవాలి. మనం ఏదైతే కప్పు తీసుకుంటున్నామో ఆ కప్పు మెజర్మెంట్స్ ఉంచుకోవాలండి. ఒక కప్పు ధనియాలు తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇవి తక్కువ మంట మీద మంచిగా వేపుకోవాలి. మనం తక్కువ మంట మీద ఇవి వేపుకోవాలన్నమాట. ధనియాలు కొంచెం వేగేదాకా. ధనియాలు వేగిపోయినాయండి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే కప్పుతో మనం కప్పు కందిపప్పు తీసుకోవాలి. కందిపప్పు కూడా వేగిపోయినాయండి, కలర్ మారిపోయినాయి కదా, చూసా ఎర్రగా వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఇవి కూడా ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే బాండి స్టవ్ మీద పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా జీలకర్ర వేయించుకోండి. అంటే పావు కప్పుకి కొంచెం తక్కువ. ఇవి కూడా తక్కువ మంట మీద వేయించుకోవాలి మనం. కొంచెం జీలకర్ర కమ్మన వాసన వస్తుంది వేగిపోయినాక, ఆ టైంలో దించేసుకోవటమే. జీలకర్ర కూడా వేగిపోయిందండి. ఇప్పుడు వీటిని కూడా మనం ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద బాండి పెట్టుకోవాలి మనం. ఇప్పుడు 1 టీ స్పూన్ మెంతులు వేసుకోండి. ఇవి కూడా మనం కొంచెం వేయించుకోవాలన్నమాట. కొంచెం కలర్ మారితే చాలు. ఇవి కూడా వేయించుకొని తీసుకోవాలి. మెంతులు కూడా వేగిపోయినాయి. ఇవి కూడా ప్లేట్లోకి తీసుకుందాం. మెంతులు కూడా ప్లేట్లోకి తీసుకున్నాక 20 ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని. నేను చెప్పే కొలతలకి 20 ఎండుమిరపకాయలు కారం సరిపోతుంది. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఇక 4-5 ఎండుమిరపకాయలు పెంచుకోండి. ఇంకా మనం చేసే రసం అన్నది ఇంకా ఘాటుగా ఉండాలంటే మీకు ఇంకొక 4-5 మిరపకాయలు పెంచుకోండి. ఇవి కూడా తక్కువ మంట మీద మంచిగా వేయించుకోవాలి.
మిరపకాయలు కూడా వేగిపోయినాయి, ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి కూడా మిరపకాయలు కూడా ప్లేట్లోకి తీసుకుందాం. మళ్ళీ స్టవ్ మీద బాండీ పెట్టుకుందాం. కప్పు కరివేపాకు తీసుకోండి, కడిగి ఎండబెట్టిన కరివేపాకు. అంటే ఎండబెట్టడం అంటే తడి లేకుండా కొంచెం దీన్ని కూడా కొంచెం వేయించుకోవాలి మనం. కరివేపాకు కూడా వేగిపోయింది, ఇది కూడా ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా, ఇలా క్రిస్పీగా వేగాలన్నమాట. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేయించుకోవాలి. మిరియాలు కూడా కొంచెం వేపుకోవాలి. ఇవన్నీ విడివిడిగా వేపుకుంటేనే చాలా బాగుంటుందండి. మిరియాలు కూడా వేగిపోయినాయి, ఇవి కూడా ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు చింతపండు ఈనెలు లేకుండా తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు ధనియాలు తీసుకున్నామో అదే కప్పుతో కప్పు చింతపండు తీసుకోండి. ఇలా పీచులు ఈనెలు ఏమి లేకుండా ఇలా విడివిడిగా తీసుకోండి. దీన్ని కూడా వేయించుకోవాలి. ఈ చింతపండు అనేది కూడా తక్కువ మంట మీద వేయించుకోండి, ఎందుకంటే దీంట్లో ఉన్న తేమంతా కూడా పోవాలన్నమాట. అప్పుడే మనకి ఈ పొడి అనేది నిల్వ ఉంటుంది బాగా ఎక్కువ నెలలు. చింతపండు కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాం. మనం స్టవ్ కట్టేసుకున్నాక కూడా ఈ చింతపండుని ఈ బాండిలో ఇలానే ఒక 10 నిమిషాలు వదిలేసేయండి ఇలానే. ఇప్పుడు మనం వేపుకున్న దినుసులన్నీ కూడా చల్లగా అయిపోయినాక మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ బౌల్ తీసుకొని అన్ని మిక్సీలో వేసుకుందాం. దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. అలానే మనం మీ దగ్గర కాశ్మీరీ చిల్లీ మిరపకాయలు అని కూడా ఉంటాయండి, అవి ఉంటే ఇందాక మనం ఎండు మిరపకాయలు వేయించుకునేటప్పుడు వాటితో పాటు వేయించుకోండి. లేదనుకో కాశ్మీరీ చిల్లీ కారం అని దొరుకుతుంది. ఇది మంట ఉండదు, మనం చేసే వంటల్ని మంచి కలర్లో తీసుకొస్తుంది అనమాట, మంచి రంగు వస్తుంది ఇది వేస్తే. ఇది 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే మామూలుగా మిక్సీ పట్టుకోండి. ఉప్పు వేసుకోండి 1 టేబుల్ స్పూన్. ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం మెత్తగా పౌడర్ చేసుకోవాలన్నమాట. చింతపండు ముందు వేయకూడదు, ఇది మిక్సీ పట్టినాక తర్వాత చింతపండు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా, మిక్సీ పట్టుకున్నాం, కమ్మన వాసన వస్తుందండి. చూడండి, ఇలా పట్టుకున్నాక మనం ముందుగా వేయించుకున్నాం కదా చింతపండు, అది కూడా వేసుకోవాలన్నమాట. చింతపండు చూసారా ఎంత గట్టిగా అయిపోయింది గలగలలాడుతూ. మనము వేయించినాక ఇలానే ఆ బాండీలో వదిలేస్తే ఇదంతా చక్కగా ఇంకా గట్టిగా అయిపోతుంది అనమాట.
ఇప్పుడు ఇవి కూడా మిక్సీ పట్టుకుందాం మెత్తగా. మనం చింతపండు కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, చూడండి ఎంత మెత్తగా అయిందో. చింతపండు అనేది మనం అలా వదిలేసినప్పుడే చక్కగా గట్టిగా ఎండినట్టు అయిపోతుంది. అప్పుడు మనం ఇలా మిక్సీలో వేసి మిక్సీ పట్టుకుంటే అంతా కూడా పౌడర్ చక్కగా రెడీ అవుతుంది అనమాట. ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. చల్లగా అయినాక నేనైతే ఈ డబ్బాకు తీసుకుంటున్నాను. ఖచ్చితంగా మిక్సీలో మనం వేసినది ఈ పొడి అనేది చల్లగా అయినాకే మిక్సీలో నుంచి లేదా బౌల్లోకి తీసుకొని చల్లగా అయినాకే మనం ఇలాంటి డబ్బాల్లో స్టోర్ చేసుకోవాలన్నమాట. లేదనుకో పాడైపోతుంది. ఇప్పుడు మనం ఈ డబ్బాలో తీసుకున్నాక మూత పెట్టుకొని చక్కగా బయటే ఉంచుకుంటే 6 నెలల పాటు ఉంటుందండి. లేదనుకో ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకో సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. అంత బాగుంటుంది అనమాట ఈ rasampowder అనేది. హోటల్లో అయితే ఇంతే చేసేస్తారు, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట రసం అనేది. ఇప్పుడు ఈ రసం తయారు కూడా నేను మీకు చేసి చూపిస్తాను ఎలా చేయాలో. ఇప్పుడు రసం అనేది ఎలా రెడీ చేసుకోవాలంటే మనం నీళ్లు తీసుకోవాలి. మనకు ఎంత రసం కావాలో అన్ని నీళ్లు తీసుకోండి. రసాన్ని బట్టి పౌడర్ వేసుకోండి. ఇప్పుడు నేను 2 టేబుల్ స్పూన్ల పౌడర్ వేస్తున్నాను దీంట్లో. బాగా నీళ్ళల్లో కలపండి ఒకసారి. చూసారు కదా, ఇలా చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుందండి. హోటల్లో వాళ్ళు రసం ఇలానే చేస్తారనమాట. ఇప్పుడు దీన్ని తాలింపు వేసేసుకోవటమే. మనం స్టవ్ వెలిగించుకొని బాణీ పెట్టుకొని నూనె వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. నూనె వేడైనాక కొన్ని పోపు దినుసులు వేసుకోండి. ఒక 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి. ఒక పచ్చిమిరపకాయ కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఇవి కొంచెం వేగాలన్నమాట. కొంచెం వేగినాక కరివేపాకు వేసుకోండి. తాలింపు కొంచెం వేగినాక సన్నటి ముక్కలు, ఒక టమాటా ముక్క, ఒక టమాటా అయితే సరిపోతుంది. సన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఒక పావు టీ స్పూన్. ఇది ఆప్షనల్ అనమాట, మీరు కావాలంటే వేసుకోండి, లేదనుకుంటే మానుకోండి. నేనైతే కొంచెం చారులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. చారు అనేది చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి కలిపేసుకొని మనం చారు వేసేసుకోవడమే. దీంట్లో టమాటా అంత తాలింపులో మగ్గ అవసరం లేదు, కొంచెం మగ్గితే చాలు. మనం రసం పోసినాక ఆ తెరిలే టయానికి అది చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న ఈ రసాన్ని దీంట్లో వేసుకోవటమే.
మనం ఇలా రసం అంతా పోసినాక ఒకసారి కలపండి. ఈ టైంలో ఉప్పు చూసుకొని కావాలంటే తగినంత ఉప్పు వేసుకోండి, అంతే అంతే. ఇవి తెరలాలన్నమాట. రసం అయితే తెరులుతుంది కదా, దించుకునే ముందు కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. అంతేనండి, మన రసం రెడీ అయిపోయింది. ఈ పౌడర్ ఉంటే చాలా సింపుల్గా మీకు రసం అయిపోతుంది, ఎక్కువ కష్టపడాల్సిన పని కూడా లేదు. కొత్తిమీర వేసిన వెంటనే ఆపకండి, ఒక 2 నిమిషాలు కొత్తిమీరతో కూడా ఇలా మరగనివ్వండి. చారు అనేది కొత్తిమీర ఆ రసం అంతా దిగి చాలా కమ్మగా ఉంటుంది అనమాట. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. స్టవ్ కట్టేసుకుందాం. నోటికి కమ్మగా పొట్టకి హాయిగా ఉండే ఈ రసం రెడీ అయిపోయింది. మీరు కంపల్సరిగా ఇలా చేయండి అండి. మనకు పని కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. వంట రూమ్లో ఈ రసం పెట్టుకోవడానికి టైం ఎక్కువ పట్టదు, ఎందుకంటే మనం పౌడర్ రెడీ చేసుకుని ఉన్నాం కాబట్టి చక్కగా 2 స్పూన్లు నీళ్ళల్లో వేసేసుకొని తాలింపు వేసేసుకోవటమే. చాలా చాలా కమ్మగా ఉంటుంది. హోటల్లో ఇదేనమాట, ఈ రసమేనమాట ఇచ్చేది. చాలామంది చాలా ఇష్టంగా తింటారు హోటల్కి వెళ్ళినప్పుడు కూడా ఈ రసాన్ని. కంపల్సరిగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.